Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1వ తేదీన పెన్షన్లు వస్తాయా రావా, సో దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారండి ప్రభుత్వము. అయితే ఆ క్లారిటీ ఏంటి, ఎవరికి వస్తాయి, ఎవరికి పెన్షన్లు రావు అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి పెన్షన్దారులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ntr bharosa సామాజిక భద్రత పెన్షన్ల పథకం కింద దివ్యాంగులు కానివ్వచ్చు, వృద్ధులు కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, ఏపీ ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే దివ్యాంగ పెన్షన్లో అనర్హులు ఎక్కువ మంది ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం ఇటీవల వైకల్య నిర్ధారణ పరీక్షలు అయితే నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా సదరం ప్రత్యేక శిబిరాలు నిర్వహించి ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల వైకల్య శాతాన్ని పరిశీలించి సో వైద్యులు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా దివ్యాంగ పెన్షన్లో కొంతమంది లబ్ధిదారులకు నోటీసు జారీ చేసింది. ఏపీ ప్రభుత్వం వైకల్య శాతం 40 కంటే తక్కువ ఉన్నట్లు తేలిన వారికి కూడా నోటీసులు అయితే అందించారు. సో దీంతో దివ్యాంగ పెన్షన్లు పొందేవారి ఆందోళన అయితే వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారంటూ ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఇలాంటి వారికి అప్పీలు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. నోటీసులు అందుకున్న వారిలో 90% పైగా అప్పీలు చేసుకోవడంలో నోటీసులు అందించిన వారందరికీ కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించారు. అయితే సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించారు. ఇక దివ్యాంగ పెన్షన్ల జాబితాలో ఉంటూ నోటీసులు అందుకున్న వారిలో ఎవరైనా వృద్ధులు, వితంతులు కేటగిరీలో వచ్చేవారు ఉంటే కనుక అలాంటి వారికి ఆయా పెన్షన్ల రకంలోకి మార్చి పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించారు. అలాంటి వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు. అయితే నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు అందగా ఇప్పుడు అక్టోబర్ నెల రావడంతో మాకు అందుతాయా లేదా అని చెప్పేసి చాలామంది ఒక కంగారులో ఉన్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పు లేదా పెన్షన్లు రకం లేదా పెన్షన్ మార్పు లేదా పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారి తదుపరి సదరం అసెస్మెంట్ అయ్యేంత వరకు పెన్షన్ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారము. నోటీసులు అందుకున్న వారు అప్పీలు చేసుకోగా అలాంటి వారికి రీసబ్మిట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలు అయితే ఖరారు చేయలేదు. మరోవైపు అక్టోబర్ నెల సమీపిస్తుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో ఎవరైతే పెన్షన్లు అందుకున్నారో వారందరికీ యథావిధిగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మనకు అక్టోబర్ నెలలో కూడా పెన్షన్లు అనేది మీకు అయితే ఇస్తారు. ఇది ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.